ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో ప్రజా సమస్యల పట్ల అలసత్వం వహించకుండా అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజ్ అన్నారు. గురువారం ఆయన ఎంపీపీ కోర్సపోచమ్మ అధ్యక్షతన జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన శాఖల వారీగా సమీక్షను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార యంత్రాంగం విధులు సక్రమంగా నిర్వహించాలని అన్నారు. ముఖ్యంగా పేదలకు ఎక్కడ అన్యాయం జరగకూడదన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు. జీలుగుమిల్లి మండలం స్వంత మండలమని, ఈ మండలానికి తనకు ప్రత్యేకమైనది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ప్రాథమిక సభ్యులు వసంతకుమార్, మండల పరిషత్ అభివృద్ధి కార్యదర్శి మంగతాయారు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పోతే ప్రతి ఒక్క పేదవాడు ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. తప్పకుండా మన ప్రభుత్వంలో అభివృద్ధి ఏంటి అనేది మేము చేసి చూపిస్తాం. అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఏమి ఇబ్బంది ఉన్నా కూడా నేరుగా నా దగ్గరికి వచ్చి తెలియజేయండి. పై అధికారి వల్ల ఇబ్బంది ఉన్నా, అలాగే మీరు చేసేటువంటి వర్క్లో ఇలా చేస్తే మనకు డెవలప్ అవుద్ది, మనం ఇంకా మనం ప్రజలకి మేలు చేయగలం అనేటువంటి మీకు ఒక ఆలోచన ఉంటే తప్పకుండా నాకు తెలియజేయండి. నేను ఈ మండలంలో ఇక్కడే ఉంటాను కాబట్టి, ఎందుకంటే నా మండలం నాకు చాలా ఇంపార్టెన్సీ మీరు కలుగ చేయాలి. ఎందుకంటే ప్రతి డెవలప్మెంట్ విషయంలో నేను ఎక్కడ కూడా రాజీ పడను. ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్గా ఉండండి. ఏ టైంలో ఏ డిపార్ట్మెంట్కి ఎలాగ వెళ్తానో కూడా తెలియదు. చాలా సీరియస్గా తీసుకోండి, చాలా బాధ్యతగా ఉద్యోగాలు చేయండి. ఎందుకంటే ఇది మనం అందరం కూడా ప్రజలకు ఇచ్చేటువంటి ఒక బాధ్యత. మీరందరూ కూడా బాధ్యతయుతంగా కాకుండా బాధ్యతగా పనిచేసి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎనీ టైం మీరు డిపార్ట్మెంట్ల వారీగా మీ టైమింగ్స్ మీకు తెలుసు.